ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న టెల్ మీడియా తెలుగు న్యూస్ కు స్వాగతం.
మీడియా, నేను మీ కరుణాకర్. ఈరోజు రంగారెడ్డి జిల్లా కడ్తాల్ మండల కేంద్రంలో 765kv high tension line అనేది ఏదైతే ఉందో దాని విషయంలో ఇక్కడ కొందరు రైతులు అయితే ఉన్నారు. వారి సమస్య ఏంటి అనేటటువంటి విషయాన్ని గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, మీది ప్రధాన సమస్య ఏంటి ఇక్కడ?
ఏంటిది, మేము ముంగల బతుకుదా అని ఉంచుకున్నాం సార్. అందరు అమ్ముకొని పోతుంటే ఈ పొలము ఉన్నది ఇంత అవుతుంది, బతుకుతాము. నలుగురు పిల్లలు ఉండ్రు, కొడుకుంటే చచ్చిపోయిండు. నా మొగుడు ఉన్నప్పుడు అమ్మనియ్యలే, ఉండాలి పిల్లలకు. కానీ మాకు ఉన్నది ఎకర పొలం.
మీకు ఎంత పొలం ఉంది?
ఆ ఎకర పొలం అంటే ఇప్పుడు కరెంటు పడ్డది. ఎట్లా బతకాలి? ఇప్పుడు ఒక కొడుకు, ఆ ఒక్క కొడుకు ఉండి, ఆ ఒక్క కొడుకు పిల్లలు ఉండ్రు, ఈ కొడుకు పిల్లలు ఉండ్రు. ఇప్పుడు ఆ పొలాన్ని ఏం చేయాలి మేము? ఎట్లా బతకాలని ఆలోచన. వద్దంటే మేము కాళ్ళ మీద పడ్డగాని ఇండి రెండు మాటలు మూడు మాటలు పెద్ద సార్ మీద కాళ్ళ మీద కూడా పడ్డొద్దు అని పడితే ఏం కాదమ్మా, నీ దాంట్లో ఒక్కొక్క స్తంభాలు వస్తావు, ఇల్లు రావు, అవి రావు, ఇవి రావు అంటే 2 లక్షలు పెట్టి రేకులు కూడా వేయించిన. అట్లా కూడా ఇప్పుడు దాంట్లో మెంకెళ్ళు వస్తున్నాయి సార్ మాకు.
ఓకే.
బోర్డు 4 బోర్డు ఉన్నాయి ఇప్పుడు ఆడ.
ఓకే.
పొలం ఆగమవుతుంది, మేము ఎట్లా బతకాలి? ఇప్పుడు ఉన్న పొలం పోయినాక మేము పిల్లలే, నేను అంటే ఇప్పుడు ఇంకా 4 ఏళ్ళు వస్తా.
ఓకే.
ఇప్పుడు పిల్లల భవిష్యత్తు.
ఓకే.
ఇప్పుడు నేను సంపాదించింది ఏంటి ముగలుకుంది? ఇప్పుడు తాత నా నాయనమ్మ సంపాదించింది ఏది లేదు. ఇప్పుడు నన్ను ఇంట్లో అంటుండ్రు, నువ్వేం సంపాదించినా వాళ్ళ అమ్మ మీద పోతివి, ఇవాళ ఇంత కట్టచ్చు మమ్మల్ని అని వచ్చి పొలం కాడికి వచ్చి కాదమ్మా మీకు చేస్తాను, నేను సాయం చేస్తా, అది చేసి ఇది చేస్తాను, ఇంత పని చేసిండు. ఇప్పుడు ఇంట్లో మా పిల్లలు ఆగమవుతున్నారు, నేను ఆగమవుతున్నా సారు. నా మోగు కూడా పోయిండు. ఆ ఉన్న పిల్లలు ఇప్పుడు ఒక కొడుకుంటే కొడుకు ఉండు, ఒక్క కొడుకుండు. ఆ ఒక్క కొడుకు ముగ్గురు పిల్లలు నలుగురు పిల్లలు ఉండ్రు. సచిన ఆయన కొడుకుండు, పెళ్ళ ఉంది. అలా ఎట్లా చెప్పవదించాలి ఉన్న పొలం పోయినాక నేను? ఈడంగా రాదన్నారు సారు, ఈడంగా తెచ్చిండ్రు. ఎట్లా చేస్తారో ఏమో మీ దయ.
దీని గురించి ఏంటి మీ బాధ?
అసలు ఇది ఫేక్ అలైన్మెంట్ సార్. అసలు ఇట్లకెంచి అసలు లైనే లేదు.
ఓకే.
అది ఎక్కడికెంచో పోయే లైను ఇక్కడికెంచి తెచ్చిర్రు. మాకు అన్యాయం చేసిర్రు మొత్తం.
ఓకే.
మాకున్న ఎకరాల ఇద్దరు అన్నదమ్ములం. ఇప్పుడు బతుకుదేరు లేదు, మాకు ఉన్న ఆశ కూడా చచ్చిపోయింది. మేము ఇప్పుడు ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు. గవర్నమెంట్ ఎట్లనైనా స్పందించి ఈ లైన్ క్యాన్సిల్ చేయాలి, అదే మా డిమాండ్.
ఇప్పుడు ఇక్కడ స్తంభం ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది, చేసిర్రు కదా, ఇప్పుడు మరి దాని విషయంలో ఎట్లా అనుకుంటారు?
ఇది మొత్తం ఫేక్ అలైన్మెంట్. ఒకసారి వెంచర్ చూడండి, నియరెస్ట్గా ఒక 30 మీటర్లు కూడా లేదు. ఇక్కడ అక్కడ రెండు సైడ్ల వెంచర్ ఉంది సార్.
ఓకే.
ఆ వెంచర్ అసలు మధ్యలో అలైన్మెంట్ మాకేం చెప్పారంటే చిన్న స్తంభం పడుతుంది, దగ్గర దగ్గర పడుతుంది, వైర్లు లోపలికే ఉంటాయి అని చెప్పారు. మొత్తం కలెక్టర్ ఆర్డర్ ఉంది. మీరు వేసినా వేయకున్నా అసలు మాకు స్టార్టింగ్ రోజు ముగ్గు పోసిన రోజు కూడా మమ్మల్ని పిలవలేదు సార్. అసలు మీరు వచ్చినా రాకున్నా మేము స్తంభం వేస్తాము, మీరు సావండి ఏం చేసినా సరే స్తంభం అయితే ఆగదు.
ఓకే.
ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఆప్షన్, ఇది మీరు ఎవడు ఏం చేయలేడు అని చెప్పిండు. ఈ పక్కలే వెంచర్ ఉంది, ఈ స్తంభం కరెక్ట్ మాకున్నదే ఒక 90 అడుగులు ఉంటది. అందులో సగానికి వేసేసిర్రు. మాకు స్టార్టింగ్ ఏం చెప్పారు అంటే అసలు దీనికి బఫర్ జోన్ అంటూ ఉంటది, ఇలా రెడ్ లైన్ ఉంటది, ఈడి దాకా మీ ల్యాండ్ ఉంటది అని అసలు ఏది తెలియదు మాకు. పాతినాక మొత్తం ఇక బఫర్ జోన్ ఉంటది 100 మీటర్స్, అసలు మీరు పొలంలో ఏం చేయడానికి వీల్లేదు, బోర్ వేయడానికి వీల్లేదు, అసలు ప్లాటింగ్ ఉండదు, అసలు ఏం సంబంధం లేకుండా ఉంటది అని చెప్పారు సార్.
ఓకే.